Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియా పాయసం. సేమియా పాయసం ఎంత బాగుంటుందో తినే ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే సేమియా పాయసం చేసేటప్పుడు కొన్ని మిస్టేక్ చేస్తే పాయసం చల్లారాక గట్టిపడిపోయి ముద్దలా అవుతుంది. మరి అలా కాకుండా సేమియా పాయసం చల్లారాక కూడా జారుగా ఉండాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఇలా చేసిన సేమియా పాయసం టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి సేమియా పాయసాన్ని చాలా సింపుల్గా ఎవరైనా చేసేయచ్చు. నోరూరించే సేమియా పాయసం పర్ఫెక్ట్గా చేసే సింపుల్ మెథడ్ ఏంటో చూసేద్దాం. సేమియా పాయసం ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడి అయ్యాక 1 స్పూన్ గోడంబి పలుకులను వేసుకోండి. 1 స్పూన్ వాటర్ మెలన్ సీడ్స్ను వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఎండు ద్రాక్షను వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. డ్రై ఫ్రూట్స్ మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ను ఒక బౌల్లోకి తీసుకోండి. అదే బాండీలోనే 1 కప్పు సేమియాను వేసుకోవాలి. మనం వేసుకున్న సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిలో వేగనివ్వాలి. సేమియా మనకు ఎంత బాగా వేగితే సేమియా మనకు చిక్కబడకుండా బాగా ఉంటుంది. అందుకోసమని సేమియాను ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిలో వేగనివ్వండి. సేమియా మనకు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 కప్పు సేమియాకు 2 కప్పుల పాలను వేసుకోవాలి. ఈ విధంగా 2 కప్పుల పాలను వేసుకొని మరొక 2 కప్పుల వాటర్ను వేసుకోవాలి. సేమియా మనకు చిక్కపడకుండా ఉండడానికి ఈ విధంగా 2 కప్పుల పాలను వేసుకొని 2 కప్పుల వాటర్ను వేసుకొని సేమియాను బాగా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఒక 2 నిమిషాల తర్వాత మనకు ఈ విధంగా సేమియా పాలల్లో బాగా ఉడికిపోతుంది. పాలను మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే సేమియా మనకు అంత టేస్టీగా ఉంటుంది. అందుకోసమని పాలను ఎక్కువగానే వేసుకోండి. సేమియాను పాలల్లో ఇలా ఉడికించుకున్న తర్వాత మనం తీసుకున్న 1 కప్పు సేమియాకు 1 కప్పు షుగర్ను వేసుకోవాలి. మనం వేసుకున్న షుగర్ కరిగిపోయేంత వరకు ఉడకనివ్వండి. షుగర్ మనకు కరిగిపోయిన తర్వాత ఈ విధంగా సేమియా పాయసం రెడీ అవుతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న సేమియా పాయసానికి 1 స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకోండి.
ఇలా మనం వేసుకున్న ఇలాచీ డ్రై ఫ్రూట్స్ను మరొకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు సేమియా పాయసాన్ని ఉడకనివ్వండి. ఒక నిమిషం తర్వాత సేమియా పాయసం మనకు ఈ విధంగా రెడీ అయ్యింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న సేమియా పాయసాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కనుంచండి. 10 నిమిషాల తర్వాత సేమియా పాయసం మనకు చిక్కబడకుండా ఈ విధంగా జారుగానే ఉంటుంది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన సేమియా పాయసం ఎలా ఉందో. మరి సేమియా పాయసం మనకు ఎంతసేపటికి కూడా గట్టిపడకుండా ఈ విధంగా జారుగా ఉండాలి అంటే నేను చేసే ప్రాసెస్లో సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న సేమియా పాయసం టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సేమియా పాయసాన్ని ఇలా సింపుల్గా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన సేమియా పాయసాన్ని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.